నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Mahendra TUV 300 అండి. Mahendra TUV 300 T8 variant, top end variant. T8, T10 ఇవన్నీ టాప్ ఎండ్ కిందకే, ఫస్ట్ టాప్, సెకండ్ టాప్ కిందకి వస్తాయండి. Mahendra TUV 300 T8 variant, top end variant, 2016 model, second owner car, 81,000 కిలోమీటర్లు జెన్యున్ రీడింగు. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి, diesel car, manual transmission, 6+1 7 seater car ఇది. ఆరుగురు ప్యాసింజర్స్, ఒక ఆయన driver. 6+1 7 seater car. 360 డిగ్రీస్లో ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. బ్లాక్ కలర్ కార్ అండి, చూడొచ్చు మీరు. టైర్స్ కూడా మంచి టైర్సే ఉన్నాయి. బటన్ బాగానే ఉంది టైర్లకు కూడా. ఒక 90 నుంచి 100% టైర్లు ఉన్నాయి. డోర్లు కానీ ఎక్కడ ఏ పీసు మారలేదు, complete original. Running board perfect ఉంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. సీట్ కవర్స్ కూడా మీకు 100కి 100% సీట్ కవర్స్ ఉన్నాయి. రీసెంట్గా నేర్పించుకుర్రు. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. రన్నింగ్ బోర్డు కానీ బాడీ లైనింగ్ కూడా పర్ఫెక్ట్. రియర్ సీట్ కవర్స్ కూడా 100కి 100% ఉన్నాయి, 90 నుంచి 100% ఉన్నాయి. 90% వేసుకోండి, 100 కాకుండా. ఈ టైరు మామూలుగానే ఉంది, ఒక 20% ఉంది tyre. Left and rear view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇది కూడా అంతే, ఒక 10-20% మాల్ ఉంది. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ కూడా complete original. Right side quarter panel punches complete original. Left side quarter panel punches complete original. Third row సీట్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, చూడొచ్చు. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. వాషింగ్ ఇటు ఏం చేయలేదు బండి, ఎట్లా ఉన్న బండి అట్నే వీడియో పెట్టడం జరుగుతుంది. డైరెక్ట్ ఓనర్ కార్ అండి ఇది, ఎటువంటి డీలర్ది కానీ ఇది లేదు, డైరెక్ట్ ఓనర్ కార్ ఇది. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. ఈ టైర్ కూడా అంతే 20% ఉంది. రైట్ సైడ్ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ ఖోలో, బానట్ బానట్.
స్టార్ట్ అయింది బండి. 81,175 కిలోమీటర్లు. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఏది లేదు. ఒకటి హ్యాండ్ బ్రేక్, ఒకటి ఫోర్ ఇండికేటర్స్. స్టీరింగ్ కూడా, స్టీరింగ్ కంట్రోల్స్, హారన్ పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వర్కింగ్ కండిషన్లో ఉంది.
अशोक विहार दिल्ली से कह रहे हैं कि आज के टॉपिक पर जो है मैं
Manual transmission, 5 speed manual gear box అండి.
3 incident सुनाना चाहूँगी। कहते हैं कि हिल स्टेशन गया था अपनी फैमिली के साथ एक ट्रिप पर और वहाँ जो है 3 फ़नी इंसिडेंट्स हुए और कहते हैं कि पहला जो है जब हम लोग खाना खा रहे थे रेस्टोरेंट में तो
గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, స్మూత్గా పడుతున్నాయి. ఏదంటే అది చాలా స్మూత్గా పడుతున్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అటు ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు. పవర్ విండోస్ ఇక్కడ వస్తాయండి.
कॉकरोच खाने में आ गया और कहते हैं दूसरा ये था कि जब हम लोग हिल्स पर जो है एन्जॉय कर रहे थे तो 2-4 पुरुष लड़के आए और उनमें से एक ने मुझे सचिन कह के पुकारा और फिर कहते हैं कि उन्हें मिसअंडरस्टैंडिंग हुई थी।
సైడ్ డోర్ కూడా ఇక్కడ వస్తాయి. పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ, ఏసీ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది.
और उसके बाद कहते हैं कि जो तीसरा इंसिडेंट है उसमें जो है कहते हैं कि मैंने जब वापस आने के से
ఇంటీరియర్ మాత్రం చాలా బాగుందండి, చూడవచ్చు ఒకసారి.
ट्रेन का सफ़र कर रहा था और मेरे पास वाली सीट पर एक रुक गई है, कौन है, कहाँ से लेकर कहते हैं नीलम जोशी है, मेरा संगीत
ఇంటీరియర్ చాలా బాగుంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఈ టైర్ కూడా అంతే, 90% అట్లా ఉంది. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, చూడవచ్చు మీరు. ABS, antilock braking system, aprons కానీ బూస్టర్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ ఎటువంటి పాన కానీ ఏది పెట్టలేదు. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ పట్టి కూడా ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంపెనీ లేబుల్స్ అని చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఆజా ఐసా పకడో. ఓకే అండి, వెహికల్ చూసారుగా. Mahendra TUV 300 అండి, T8 variant, top end variant, 2016 model, second owner, 81,000 kilometre తిరిగింది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 4,20,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద అడ్రస్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.